హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే మనం దీన్ని ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం పచ్చడి మామిడికాయలు ఒక రెండు తీసుకోండి. అంటే కొద్దిగా పుల్లగా ఉన్న మామిడికాయలు అయితే టేస్ట్ బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని తొడుములు తీసేసుకొని ఇక్కడ చూపించినట్లుగా ఇలా పైన చెక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ రోట్లో దంచుతున్నాను కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా టెంక వదిలేసి మిగతా పార్ట్ అంతా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీరు ఎన్నైతే తీసుకుంటున్నారో అన్ని మామిడికాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇక్కడ నేను అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇలా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుందండి మెంతులు వేగటానికి. చూసారు కదా, మెంతుల్ని ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని మొదటిగా రోట్లో వేసుకొని పొడిలాగా చేసుకోవాలి. మెంతులు బాగా మెత్తగా నలగాలి కాబట్టి బాగా దంచుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని కూడా బాగా దంచుకోవాలి.
ముందుగా ముక్కల్ని కొంచెం లైట్గా దంచుకోవాలి.
రోల్ లేని వాళ్ళు మిక్సీలో కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించినట్లుగా ఇలా కొద్దిగా దంచుకున్న తర్వాత దీనిలోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. లేదంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ కారం కూడా వేసుకున్నాను. కారం ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకోండి, అప్పుడైతేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకుండా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తగిలేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఇలా రోట్లో ఇలా దంచి తీసుకున్నాను. ఇలా దంచిన దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నా కూడా అన్నీ కూడా ఇలా కోర్స్గా కొద్దిగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు మనం పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ ఒక టీ స్పూన్ టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఆ తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి కనుక తడి తగలకుండా చేసుకుంటే ఒక వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అన్నిటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత పచ్చడిని కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.